హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు. జై జనసేన.
జై జనసేన.
జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా అమ్మిరెడ్డిగూడెం గ్రామంలో, గంపలగూడెం మండలం అమ్మిరెడ్డిగూడెం గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి గ్రామ జనసేన పార్టీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం చాలా శుభపరిణామం. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ
హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు. జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన.
ఆగన్నా ఆగు.
ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ఈ గ్రామ నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి మన జనసేన గంపలగూడెం మండలం జనసేన పార్టీ అందరి తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ
అమ్మిరెడ్డిగూడెం జనసేన పార్టీ కార్యకర్తలకు నా శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ఎన్నో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి మన పార్టీకి మంచి పేరు తేవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అమ్మిరెడ్డిగూడెం గ్రామంలో ఈ బృహత్తర కార్యక్రమం నిర్వహించారు తలపెట్టినటువంటి ఈ గ్రామ జన సైనికులందరికీ కూడా నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నానండి. ఎందుకంటే
అమ్మిరెడ్డిగూడెం గ్రామంలో భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. రక్తదాన శిబిరం, రక్తం ఇవ్వటం అయిపోయిన అనంతరం ఈయన అమ్మిరెడ్డిగూడెం సర్పంచ్ గారు, జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు గణేష్, అంతా టీం అన్నమాట. వీళ్ళంతా టీము.
బ్రదర్ కొంచెం కేక్ తీరా బ్రదర్, కొంచెం
భోజనాలు ఏర్పాటు చేశారన్నమాట అందరికీ. అమ్మిరెడ్డిగూడెం యూత్ వీళ్ళంతా చూస్తున్నారా? మన బ్యాచ్ కష్టపడి అంతా పని చేసుకునే వాళ్ళే వీళ్ళంతా కూడా. ఈయనే గణేష్ అని మొత్తానికి team youth leader,
Team second leader.
అంతా కష్టపడి పని చేసుకునేవాళ్ళు. అయినా కానీ అభిమానంతో పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి మామూలు అభిమానమా మరి? కళ్యాణ్ గారు అంటే మీకు తెలియదేముంది. ఎక్కడైనా వీళ్ళే సొంత డబ్బులు వేసుకొని అంతా సెట్ చేశారు భోజనాలు.
అమ్మిరెడ్డిగూడెం గ్రామం యూత్ అన్నమాట, జనసేన యూత్ వీళ్ళంతా కూడా. అమ్మిరెడ్డిగూడెం గ్రామం
పల్లపు అమరయ్య,
అమ్మిరెడ్డిగూడెం జనసేన యూత్ మొత్తం కూడా వీళ్ళు. మీ పేరు?
పల్లపు అమరయ్య, అమ్మిరెడ్డిగూడెం గ్రామ జనసేన పార్టీ అధ్యక్షుడిని.
ఓకే, వీళ్ళంతా మీ టీమా?
అవును, భోజనాలు కూడా ఏర్పాటు చేసాం.
భోజనాలు కూడా ఏర్పాటు చేశారు ఇప్పుడు
రక్తదానం చేసిన వాళ్ళకి అందరికీ, మామూలుగా రక్తదానం ఇచ్చిన వాళ్ళకి, మామూలుగా వచ్చిన పార్టీ కార్యకర్తలకు కూడా భోజనాలు ఏర్పాటు చేసాం అందరికి.
అందరికీ, గంపలగూడెం మండలం పార్టీ వాళ్ళకు కూడా అందరికీ కూడా.
మన గంపలగూడెం మండలం పార్టీ వాళ్ళకి అందరికి కూడా భోజనం ఏర్పాటు చేసాం. గణేష్తో కూడా.
జై
జై జనసేన, జై జనసేన.
ఓకే,
గణేష్ కూడా మాట్లాడుతున్నాను. జై
నీ పేరు?
బత్తుల గణేష్,
జనసేన పార్టీ
గ్రామ పార్టీ ఉపాధ్యక్షుడు.
గ్రామ పార్టీ ఉపాధ్యక్షుడు. ఓకే, అంతా
రక్తాన్ని
బండను కూడా
మీ యూత్ మొత్తం ఎప్పటి నుంచి రాత్రి నుంచి లైన్లో ఉన్నారు అందరూ?
2-3 రోజుల నుంచి ఉన్నాం.
3 రోజుల నుంచి ప్లాన్ చేశారు. ఎన్ని రోజుల నుంచి ప్లాన్ చేశారు ఇది?
వైజాగ్ బోకం కూడా ఏడే ఉండి ప్లాన్ చేసుకున్నాం.
కళ్యాణ్ గారు అంటే అంత అభిమానం అసలు. మామూలు కాదు.
కొని బండి వేసుకున్నారు ఇలా.
ఓకే, మొత్తం యూత్, అమ్మిరెడ్డిగూడెం యూత్ వీళ్ళే 3 రోజుల నుంచి కష్టపడి పాపం ఇదంతా సెట్.
అన్నాడు పెట్టమన్నాడు. ఇంట్లో ఆటో లేకపోతే నేను మనోడు పడేది.
పప్పు ఇటాంటి పప్పు కాల్సినాడు. రమ్మను, రమ్మనండి.
అన్నం తినొస్తున్నారమ్మ.
పప్పు ఇటాండి.
చెప్పండి చెప్పండి చెప్పండి, మళ్ళీ చెప్పండి.
పవన్ కళ్యాణ్ గారు హ్యాపీ బర్త్డే డిప్యూటీ సీఎం.
మంచిగా చెప్పండి.
చెయ్యి పట్టుకో,
ఒక్క నిమిషం. జై జనసేన. హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు. జై జనసేన.
జై జనసేన.
జై జనసేన. చెప్పండి.
జై జనసేన.
చెప్పండి.
మామూలుగా తాని వెనక్కి వాళ్ళుగా
మా ఊళ్ళో ఇచ్చి
మారినాయండి.
దగ్గర దిగుదాం.
కానుకలు ఇవ్వదలుచుకుంటే ఈరోజు సాయంత్రం కమిటీ వారికి తెలియపరచవలసిందిగా కోరుతున్నాం. ఓం ఉదానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ.
హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ అన్నయ్య. జై జనసేన, జై.